ఈరోజు వేమన జయంతి. వేమన అంటే ప్రజాకవి, అంతేకాకుండా ఆయన ఒక సంఘ సంస్కర్త కూడా. మనం తెలుగులో విశ్వదాభిరామ వినురవేమ ఈ మాట వినని తెలుగువాడు కానీ, వేమన పద్యం రాని తెలుగువాడు కానీ ఉండడని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఓకే, అందరికీ అంత ఇదిగా ఆయన మనకి పరిచయమైన వ్యక్తి. ఈయన 1652 1730 మధ్యలో జీవించారని చెప్తారు. కొంతమంది ఈయన కొండవీటి రెడ్డిరాజుల వంశానికి చెందినవాడని, కొందరు గండిపేట దుర్గాధిపతులకు సంబంధించిన వారని చెప్తారు. కానీ మనకి నిఘంటువు అందించిన సిపి బ్రౌన్ గారు ఏం చెప్పారంటే, ఈయన జంగమ కులానికి చెందినటువంటి ఒక శివ కవి ఉండవచ్చు అని చెప్పారు. ఈయన బ్రౌన్ గారే ఈయన రచించినటువంటి పద్యాలను, శతక పద్యాన్ని 1839లో పుస్తకం రూపంలో మనకి అందించారు. ఈయన పద్యాల్లోనూ ముఖ్యంగా ఆటవెలి ఛందస్సులో ఉన్నాయి ఈయన పద్యాలన్నీ కూడా. ఆయన పద్యాలన్నింటిలో ఆటవెలిది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఆ రోజుల్లో ఉండేటువంటి ఛాందస భావాలను కూడా ఆయన పద్యాల్లో ఆయన తెలిపారు, వాటికి అడ్డుకట్ట కూడా వేశారు. అందుకనే మన యొక్క ట్యాంక్ బండ్, హైదరాబాద్ ట్యాంక్ బండ్ మీద ఈయన విగ్రహాన్ని కట్టి కింద ఏమని రాశారంటే, ఆట వెలదిని ఈటగా వాడినటువంటి దిట్ట, అంతేకాకుండా ఛాందసాలను అడ్డుకట్ట వేసినటువంటి తొలి తెలుగువాడని కూడా రాశారు దాని కింద స్లోగన్ కింద. ఈయన యొక్క పద్యాలు అన్నీ కూడా ఆటవెలి ఛందస్సులో ఉంటాయి. ఆయన పద్యం యొక్క లక్షణం ఏంటంటే సామాజిక చైతన్యం. సమాజంలో అన్ని సమస్యల్ని కూడా ఆయన స్పృశించారు. ఆయన పద్యాల్లోనూ ఆ సమాజ సమస్యల గురించి ఆయన ప్రతి సమస్యని భిన్న కోణాల్లో స్పృశించి భిన్న కోణాల్లో చూసి వాటిని పద్య రూపంలో మనకి అందించారు. ఈయన పద్యాల్లో ముఖ్యంగా ఫస్ట్ రెండు పాదాల్లోనూ ఉండే అప్పుడు ఉండేటువంటి సమస్యలను చెప్పడం, మూడో దాంట్లో ఆ రెండింటికి నటుకు సంబంధించినటువంటి సామ్యాన్ని చూపించడం చేశారు. అందుకు ఉదాహరణగా కొన్ని పద్యాలు ఇప్పుడు మనం విందాం. మా స్కూల్ పిల్లలు చెప్తున్నారు, వినండి. ఇరుగు విరిగినేని.
ఉప్పు పప్పు రంగు. తోలు తెచ్చి. చంపదగిన ఎట్టి శత్రువు. చేయరాదు ఒకడు మేలు చేసి పొమ్మనుటే చాలు.